Namaste friends, welcome to my channel. మేము లాస్ట్ ఇయర్ వేసిన బీరపాదులండి. మేము స్టార్టింగ్ నుంచి చూపిస్తున్నాను ఎలా వచ్చినాయి ఏంటనేది. మేము వేసిన ఫైవ్ డేస్కి ఇలా వచ్చేసింది మొక్క అనేది. మొక్క వచ్చిన తర్వాత దాని చుట్టూ కొంచెం ఇలా వాటర్ వేస్తున్నాము. అప్పటికి డ్రిప్ లైన్ అనేది ఇంకా ఇవ్వలేదు మేము. ఇలా అన్ని వెదురు వెదురు బొంగు పెట్టేసి వాటికి నెట్ కట్టాము. పందిరిలాగా వేయకుండా సైడు నెట్ కట్టేసి మేము బీర విత్తనాలన్నీ నాటాము. వాటిని నాటిన తర్వాతకి వాటిలో నీళ్ళు కూడా నిలబడకూడదని చుట్టూ కాలువలు చేసాము. ఈ మధ్యలో వచ్చిన గ్యాపుల్లో క్యారెట్, బీట్రూట్, ముల్లంగి ఇలా వేసాము. కానీ మాకు హీల్డింగ్ మాత్రం చాలా బాగా వచ్చిందండి ఇలా చేయడం వల్ల. ఎలా చేసాము ఏంటి, ఎలాంటి మేము మెడిసిన్ కొట్టలేదు దీంట్లో. ఓన్లీ మేము నీమ్ ఆయిల్ మాత్రమే స్ప్రే చేసాము. ఆర్గానిక్ పద్ధతిలో పండించాము మొత్తాన్ని. మేము ఎలా వాటిని తీగలని ఎలా కట్టుకుంటున్నాము ఏంటి అనేది వీడియో చూడండి. వీడియో మొత్తం చూసి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. లైక్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఇచ్చే లైక్ వల్లే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, వ్యవసాయ వీడియోస్ కావాలా లేకపోతే కుకింగ్ వీడియోస్ కావాలా, ఎలాంటి వీడియోస్ కావాలో కొంచెం కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఇలా వాటర్ వేయించాలా వర్షం లేకపోతే? వర్షం లేకపోతే వాటర్ వేయించాలా?
ఆ, ఏం చాలు.
మనవరం చూడడానికి సిగ్గిన చూడాలి ఈ వేళ అలా ఏమమ్మా తల్లి.